ఉద్యోగులకు న్యాయం జరిగే వరకు పోరాటం. ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, సర్కారుది సవతి తల్లి ప్రేమ. టీఎన్జీఓస్ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ముజీబ్, ఉద్యోగుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానిది సవతి తల్లి ప్రేమ. గోపన్పల్లిలో 125 రోజు చేరిన ఉద్యోగుల నిరసన దీక్ష. సో ఈ వార్త గురించి చూద్దాం. ముందైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. గోపన్పల్లి స్థలాల విషయంలో ఉద్యోగులకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపేది లేదని, ఎంత దూరమైనా వెళ్లేందుకు సిద్ధమని టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అధ్యక్షుడు, ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారు. గోపన్పల్లిలో భాగ్యనగర్ టీఎన్జీఓల నిరసన దీక్షలు 125 రోజుకు చేరిన తరుణంలో సోమవారం అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జగదీశ్వర్ మాట్లాడుతూ, గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, టీఎన్జీఓలు, ఏపీఎన్జీఓలు, సెక్రటేరియట్ ఉద్యోగులకు 600 ఎకరాలను ఇచ్చారని తెలిపారు. ఇందులో కొన్ని సొసైటీల ఆధ్వర్యంలో ఉద్యోగులు భవనాలు కట్టుకున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో చిన్న కోర్టు వివాదం నేపథ్యంలో ఏపీ ఎన్జీఓలు, టీఎన్జీఓలు ఇండ్ల నిర్మాణం పూర్తి చేయలేదని అన్నారు. దీంతో తెలంగాణ వచ్చాక అప్పటి ప్రభుత్వం ఆ భూములను తిరిగి స్వాధీనం చేసుకుందని తెలిపారు. తాజాగా వినాయక వెల్ఫేర్ సొసైటీ పేరుతో కొందరు 17 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నారని చెప్పారు. చిన్న ఉద్యోగులతో కూడిన టీఎన్జీఓస్కు చెందిన స్థలాలను ప్రభుత్వం వెంటనే స్పందించి తిరిగి ఇవ్వాలని కోరారు. ఇప్పటికే 125 రోజులుగా ఉద్యోగులు నిరసన దీక్షలు చేపట్టినా ప్రభుత్వం స్పందించడం లేదని, ఇక ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని అన్నారు. మా భూములు మాకు తిరిగి కేటాయించేంత వరకు నిరసనలు ఆపేది లేదు, ప్రాణత్యాగానికైనా సిద్ధమని భాగ్యనగర్ టీఎన్జీఓ సొసైటీ అధ్యక్షుడు ముత్యాల సత్యనారాయణ గౌడ్ స్పష్టం చేశారు. రాత్రికి రాత్రి గుండాలు వచ్చి తమ భూముల్లో సెక్యూరిటీ గార్డులను బెదిరించి ఆ భూముల్లో కంటైనర్లను ఏర్పాటు చేసి కబ్జా చేశారని ఆరోపించారు. గత ప్రభుత్వంలో సర్వే చేసిన రెవెన్యూ అధికారులు ఇక్కడ ప్రైవేట్ స్థలాలు లేవని తేల్చి చెప్పినప్పటికీ నేడు అవే భూములను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రభుత్వం జీవో ఇచ్చి తమకు స్థలాలు కేటాయించేంత వరకు ఇక్కడి నుండి కదిలేది లేదని తేల్చి చెప్పారు. తెలంగాణలోని 33 జిల్లాలకు చెందిన అధ్యక్షులు, కార్యదర్శులు, Bhagyanagar TNGOs mutually aided cooperative housing society ఉపాధ్యక్షుడు రాజేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరం. టీఎన్జీఓలు 125 రోజులుగా శాంతియుతంగా నిరసన దీక్షలు చేపట్టి న్యాయం కోసం పోరాడుతున్నా ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమని టీఎన్జీఓస్ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుస్సేన్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం సవిత్తల్ల ప్రేమ ప్రదర్శిస్తుందని ఆరోపించారు. టీఎన్జీఓస్కు చెందిన స్థలాల విషయంలో ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని న్యాయం చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని ముఖ్యమంత్రి అన్నప్పుడు తాము సహకరించామని, అండగా నిలిచామని, నేడు ప్రభుత్వం టీఎన్జీఓల విషయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు.